హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరైతే ఏం చేస్తున్నారు? ఇగో మేమైతే తీగలు అయితే కోస్తున్నాం అనమాట. మొత్తం తీగలు చూసిరు ఎట్లున్నాయి, అన్ని కోసినాక ఎండిపోయినాక మందు వేసి నీళ్ళైతే పెట్టాలన్నమాట చెట్లకి. అప్పుడైతే పూత ఇగురు అనేది వస్తుంది. ఇగురు రాగానే మళ్ళీ మందులు కొట్టాలి, ఎందుకంటే పూత వచ్చినాక తీగలు కోసేయలేము కదా, అందుకనే చెప్పి ఇప్పుడే చేస్తున్నాం. అట్లనే మన చెట్ల కింద ఉన్న చెట్ల కింద ఉన్న చెట్ల పైన ఉన్న అన్ని తీగలు, కింద ఉన్న చెట్లు అన్ని తీసేస్తున్నాం అనమాట. మరి మీరందరూ ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇక ఇప్పుడు ఐదారు రోజుల దాకా ఇదే పని ఉంటుంది అనమాట. ఈ రోజు కింద కోస్తే మాత్రం చస్తలేము అనమాట, అందుకే మళ్ళీ పైన కోసేస్తున్నాం. కింద కోస్తున్నాం, మళ్ళీ పైన కోస్తున్నాం.